నమస్తే అండి. ఈరోజు గోధుమ పిండి బెల్లంతో చేసినటువంటి పాకం పూరీలు చేసుకోబోతున్నాం. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి ఈ బెల్లంతో చేసినట్టు. అందుకోసంగా మీకు ఈరోజు చేపిస్తున్నాం. ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. అదేవిధంగా గోధుమ పిండి వచ్చి 1.5 కప్పు తీసి పెట్టుకుంటే మనం ఆ పాకం పూరీలను చేసుకోవడానికి వీలవుద్ది. ఇప్పుడు పాకం పూరీలు చేసుకుంటాం చూడండి. ముందుగా ఒక ప్లేట్ని తీసుకొని అందులో మనం తీసి పెట్టుకున్నటువంటి గోధుమ పిండిని వేసుకోవాలి. ఈ 1.5 కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. అందులో చిటికెడు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఈ గోధుమ పిండిలో ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలి. ఇవి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. చూడండి, గోధుమ పిండిలో నెయ్యి బాగా కలిసేటట్టు కలుపుకున్నాం. ఇందులో కొంచెం వాటర్ పోసి కలుపుకోవాలి. ఈ గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ పోసి కలుపుకోవాలి. ఆ విధంగా పూరీలు చేసుకోవడానికి వీలుగా ఈ గోధుమ పిండిలో కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఆ విధంగా కలుపుకోవాలి మెత్తగా. చూడండి, ఆ విధంగా మెత్తగా కలుపుకోవాలి గోధుమ పిండి. చూడండి, పూరీలకు కాబట్టి పూరీల పిండికి బాగా కలుపుకోవాలి. చూడండి, గోధుమ పిండిని బాగా కలుపుకున్నాం. దీనిపైన మూత పెట్టి 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని మనం తీసి పెట్టుకున్న బెల్లం ఒక కప్పు అందులో వేసుకొని కరిగించుకోవాలి. ఒక గ్లాసు నీళ్లు కూడా వేసుకోవాలి. చూడండి, బెల్లం పాకం పట్టుకోవాలనుకుంటే బెల్లాన్ని ఈ విధంగా ముందుగా కరిగించుకోవాలి. ఈ విధంగా కరిగితే ఇందులో ఉండే డస్ట్ అంతా మనం వడగట్టుకుంటూ పోద్ది. చూడండి, ఇవన్నీ కరగాలి బాగా. స్టవ్ పైన ఒక పాన్ పెట్టుకొని మనం కరిగించుకున్నాం బెల్లం జీరాన్ని అందులో వేసుకోవాలి, వడగట్టుకోవాలి బాగా. చూడండి, బెల్లం పాకు చేసుకోవాలంటే ఈ విధంగా వడగట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా బెల్లాన్ని పాకం చేసుకోవాలి. చూసుకుంటూ ఉండాలి, లేత పాకం లేకపోతే ముదురుది అనేది. మనం వాటర్ ఒక ప్లేట్లో తీసి పెట్టుకొని చెక్ చేసుకుంటూ ఉంటే మనం పాకం చేసుకోవచ్చు మనకు నచ్చిన విధంగా. లేత పాకం అయితే ఒక 10 రోజులు ఉంటాయి, మామూలు మన్నికగా ఉంటాయి. ముదురు పాకం అయితే ఎక్కువ రోజులు ఉంటాయి. అది మనకు నచ్చిన విధంగా పాకాన్ని మనం చేసుకోవచ్చు. చూడండి, ఆ నురుగు తగ్గిపోతే పాకానికి వచ్చేస్తుంది. చూడండి, పాకం రెడీగా వస్తుంది. చెక్ చేసుకోవాలి ఆ విధంగా వాటర్లో. చూడండి, లేత పాకంగా వస్తుంది. బెల్లం పాకం రెడీగా వస్తుంది. ఒక స్పూను యాలకల పొడి అందులో వేసి కలుపుకోవాలి. మంచి సువాసన, ఆరోగ్యకరం కాబట్టి వాటిలో వేసి కలుపుతున్నాం. చూడండి, పాకం రెడీ అయిపోయింది. కలర్ కూడా చేంజ్ అయిపోయింది. దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, మనం కలుపుకున్న గోధుమ పిండి 10 నిమిషాలు అయింది. చూడండి, చాలా స్మూత్గా వస్తుంది. చూడండి, చాలా స్మూత్గా వచ్చేసింది. చూడండి, మనం పూరీలుగా చేసుకోవాలంటే ఈ గోధుమ పిండి చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలి. చూడండి, ఆ విధంగా బాల్స్ లాగా చేసి పెట్టుకోవాలి. ముందుగా గోధుమ పిండి పలచంగా వేసుకోవాలి. వేసుకొని దానిపైన వచ్చేసి ఈ బాల్ లాగా చేసుకున్న దాన్ని పెట్టి ఆ విధంగా చేసుకోవాలి.
చూడండి, ఆ విధంగా పలచగా చేసుకున్న తర్వాత దానిపైన నెయ్యిని పూయాలి. పూసేసి మర్చుకోవాలి, దాన్ని మడత పెట్టేయాలి. మడత పెట్టి మళ్ళీ ఒకసారి కానీ ప్రెస్ చేస్తే ట్రయాంగిల్లో వస్తుంది అనమాట. పూరి చేసుకోవడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, పూరీలు చేసుకునేదానికి గోధుమ పిండితో ముందుగా ఈ విధంగా చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు మనం పూరీలు చేసుకునే దానికోసంగా ముందుగా ఏం చేయాలంటే స్టవ్ పైన ఒక పాన్ పెట్టేసి అందులో నూనె పోసి వేడి చేసి పెట్టుకోవాలి. చూడండి, నూనె కాగింది. ఇందులో మనం గోధుమ పిండితో చేసుకున్నట్టు మనకు నచ్చిన విధంగా డిజైన్ చేసుకొని వేసుకోవచ్చు, రౌండ్గా వేసుకోవచ్చు. ఈ విధంగాను చాలా రుచికరంగా ఉంటాయి. ఇవి బెల్లంలో కలుస్తాయి కాబట్టి అన్నీ మంచి శక్తి ఉండేవి. బెల్లం కానీ గోధుమ పిండి కానీ మంచి శక్తి, పిల్లలకు చాలా ఇష్టంగా తింటారు. ఇవి తీపి బాగుంటాయి కాబట్టి. చూడండి, ఈ పూరీలను బెల్లం పాకంలో ఆ విధంగా కలుపుకోవాలి. ఈ బెల్ల పూరీలను తింటే రుచికరంగా ఉంటుంది, ప్రతి ఒక్కరు ఇష్టపడతారు. ఈ విధంగా పూరీలను పాకం పూరీలు బెల్లంతో చేసినట్టు ఈజీగా చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరు ఈజీగా చేసుకొని తిని ఆరోగ్యంగా ఉండండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ ఇలాగ చేసుకుని ప్రతిరోజు మనకు నచ్చిన విధంగా చేసుకొని తినగలిగితే చాలా మంచిది. పాకంలో బాగా ఇదైంది, దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా చేసుకుని తిని ఆరోగ్యంగా ఉంటారని కోరుకుంటున్నాను. నమస్తే.